హాయ్, అందరికీ నమస్కారం. ఇప్పుడు చూసిన లోకల్ Aira news channel. ముందుగా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది చూస్తారు కానీ సబ్స్క్రైబ్ అండ్ లైక్ ఇవ్వట్లేదు. Please subscribe and like.
అవన్నీ నిబంధనీయ పనులు. కళ్యాణ్ అన్ఫాలో కొట్టడంపై Sri Satya comment. Bigg Boss winner 9 decide చేసే లాస్ట్ వీక్లో చాలానే సర్ప్రైజ్లు చూశారు ఆడియన్స్. ముఖ్యంగా సీరియల్ నటి తనూజని తోటి సీరియల్ బ్యాచ్ చాలా మంది వ్యతిరేకించారు. ఆమె సంగతి తమకి తెలుసని, మా సపోర్ట్ కళ్యాణ్కే అంటూ ఫ్యాన్స్కి షాకిచ్చారు. ఈ లిస్టులో ముందున్నది మాత్రం Sri Satya, Yashmi. Last week voting జోరుగా సాగుతున్న సమయంలో శ్రీ సత్య, యాష్మి పెట్టిన ఇన్స్టా లైవ్ చాలా వైరల్ అయింది. ఆ సమయంలో తనూజ ఫ్యాన్స్పై యాష్మి బూతులు కూడా మాట్లాడింది. అయితే ఇంతలా సపోర్ట్ చేసినా బయటికి వచ్చిన తర్వాత శ్రీ సత్యని ఇన్స్టాగ్రామ్లో అన్ ఫాలో కొట్టాడు కళ్యాణ్. ఈ విషయంపై తాజాగా ఇచ్చిన ఇంటర్వ్యూలో క్లారిటీ ఇచ్చింది శ్రీ సత్య. మిమ్మల్ని కళ్యాణ్ పడాల అన్ ఫాలో కొట్టినట్లు రీజన్ ఏంటని యాంకర్ శివ అడిగాడు. అది వాళ్ళకి సంబంధించిన విషయం. ఈ ఫాలో, అన్ ఫాలో అనేవి నిబంధనీయ పనులు. ఇన్స్టాలో ఫాలో చేస్తే ఏంటి, అన్ ఫాలో చేస్తే ఏంటి? అయినా తనకి ఏమైందో నాకు తెలియదు. ప్రతి ఒక్కరికి వాళ్ళ వ్యక్తిత్వ అభిప్రాయం ఉంటుంది. పర్సనల్ ఇంట్రెస్ట్లు ఉంటాయి. అసలు తను ఎవరో కూడా ముందు నాకు తెలియదు. నేను బయట కూడా చూడలేదు. నాకు విన్నర్ రేసులో తను డిజర్వ్ అనిపించాడు కాబట్టి సపోర్ట్ చేశా అంటూ శ్రీ సత్య బదులిచ్చింది. అలానే తనూజతో కాంట్రవర్సీ గురించి కూడా శ్రీ సత్య ఘాటుగా రియాక్ట్ అయింది. బిగ్ బాస్ 9లో నేను ఫస్ట్ నుంచే ఇమాన్యుయల్కి సపోర్ట్ చేశా. అప్పుడే నన్ను బూతులు తిట్టడం స్టార్ట్ చేశారు. సరే లైట్లే అనుకున్నా. కానీ అది ఇంకా ఎక్కువైంది. అప్పుడే నేను యాష్మి ఒక లైవ్ చేశాం. అయితే శ్రీజ రీ ఎంట్రీ ఇవ్వడం నాకు నచ్చింది. సో తన వీడియో కింద ఫైర్ సింబల్ కామెంట్ పెట్టా. అప్పుడు కూడా నన్ను తిట్టారు.